AM న్యూస్కి స్వాగతం. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండలంలోని పలు ప్రాంతాల్లో దోర్నాల సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్షావలి తన సొంత నిధులతో శ్రీశైలం రోడ్డు మార్గం ద్వారా వెళ్లే భక్తులకి, సాధువులకి కావలసినటువంటి భోజనం ప్యాకెట్లు, మంచినీరు, అలాగే ప్రతి ఒక్కరికి 100 రూపాయల డబ్బులు కూడా దారి ఖర్చులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దోర్నాల మండల పరిధిలోని తిమ్మాపురం గ్రామం ఎస్సీ పాలెం చర్చిలో సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్షావలి ఎస్సీ వృద్ధులకు, వితంతువులకు 30 చీరలను శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ యేసుదానం ఇంతటి మహోత్తరమైన కార్యక్రమాలు చేసినటువంటి షేక్షావలిని శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ యేసుదానం, షేక్ మౌలాలి, షేక్ సర్దార్, షేక్ మున్నా, షేక్ షాందు, దాసు, షేక్ అబ్దుల్లా, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మేము తిన్నాము, ఇద్దరు తినలేదంటే వాళ్ళిద్దరిని పిలిచి ఇస్తాను అన్నాను.
మేము అదే చెప్పింటే
ఇప్పుడు తినేవాళ్ళు.
ఇద్దరు కదా.
తింటారు, రాత్రికి ఏంది గడ్డి తింటారు వీళ్ళు. మీరు ఇచ్చేటప్పుడు వద్దంటే రాత్రికి ఏం తింటారు?
మంచిది. ఇక ఈ కార్యక్రమం ఇంతటితో ముగించబడింది.